నేను ఒకరిని డిస్టర్బ్ చేయాలనుకుంటే దానికి నా మనస్సు విపరీతమైనటువంటి ప్లానింగ్ చేయాలి. రాత్రింబవళ్ళు నిద్రలు మానుకుని లేదా ఇంకోటి చేసి రెక్కీలు చేసి చేయాలి. అదే నేను 10 మందికి అన్నం పెట్టాలనుకుంటే ఆ రోజు రాత్రి హాయిగా పడుకుంటా, ఉదయం లేస్తా, ఉన్న దాంట్లో అన్నం వండుతా, ఇంత పప్పు పెడతా, ఇంత పచ్చడి పెడతా, మజ్జిగ పెడతా, రానాయన తిననంట, వాళ్ళు తింటారు వెళతారు. దీనికేం పెద్ద ప్లానింగ్ అవసరం లే. ఉన్నంతలో మనకు కావాల్సింది 10 మందికి పెట్టాలనుకుంటే మనకు పెద్ద ప్లానింగ్ అవసరం లే. రాత్రులంతా నిద్రపాటు చేసుకోక్కర్లే, రెక్కీ చేయక్కర్లే. కానీ 10 మందిని లేపేయాలని, 10 మందిని పాడు చేయాలని, 10 మందిని నాశనం చేయాలనుకుంటే నీ నిద్ర పాడు చేసుకోవాలి, నీ మానసికమైనటువంటి శాంతిని నువ్వు నాశనం చేసుకోవాలి, నీకున్న స్థిమితాన్ని నువ్వు నరుక్కోవాలి, నీ ఆరోగ్యాన్ని పూర్తిగా సర్వనాశనం చేసుకోవాలి. అవన్నీ జరుగుతూ ఉంటాయి దానివల్ల. కాబట్టి పెట్టాలంటే పాడవడు మనిషి, ఒకరిని కొట్టడమే మనం పాడవడానికి కారణం, మనం పతనం అవ్వడానికి కారణం. కాబట్టి పెడుతూ పైకెదుగు, కొడుతూ కింద పడిపోకు అని ఎప్పుడు నేను చెబుతూ ఉంటాను. కొట్టాలనుకుని ఒకరిని కొట్టాలనుకుని కింద పడిపోయే ప్రయత్నం చేయకు, కింద పడిపోతాం. పెట్టాలనుకుని పైకి ఎదిగే ప్రయత్నం చెయ్యాలి.